అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డిఎస్సికి సంబంధించి కరెంట్ అఫైర్స్ మరియు చాలా ముఖ్యమైనటువంటి పీడిఎఫ్ మెటీరియల్ అంతా కూడా మన గ్రూప్స్లో అదేవిధంగా మన యాప్లో కూడా రెగ్యులర్గా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో క్రింద ఉన్నటువంటి మొదటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెట్టున్నటువంటి దానిలో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. రెగ్యులర్గా మీకు ఫ్రీ మెటీరియల్ అంతా కూడా అప్డేట్ అనేటువంటిది అవుతుంది. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ చాలా ముఖ్యమైనటువంటి సమాచారం అంతా కూడా అందులో మీకు షేర్ చేయబడుతుంది. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే అయితే మే నుంచి కొత్త నోటిఫికేషన్లు అనేటువంటి ఆర్టికల్ మనకు నిన్నైతే రావడం జరిగింది. దానిపైన ఇంకా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దాన్ని డిఎస్సికి ఆపాదించుకొని నిన్న కొంత క్లారిటీ ఇచ్చాను, ఈరోజు మరింత క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయినా కూడా మీరు మారకపోతే చేసేదైతే ఏమీ లేదు. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే సీటెట్ ఫలితాలు అనేటువంటి నిన్న రిలీజ్ కావడం జరిగింది. డిసెంబర్ పద్నాలుగు పదిహేనో తేదీలో పరీక్ష అనేటువంటిది అయితే నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫైనల్ కీని గత మన అంటే ప్రైమరీ కీని అనేటువంటి దాన్ని గత నెల ముప్పై ఒకటిన అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆబ్జెక్షన్స్ అనేటువంటి ఒకటి నుంచి ఐదు వరకు అయితే తీసుకోవడం జరిగింది. అయితే దానికి సంబంధించి దీనికి మనకు ఫలితాలు అనేటువంటివి తుది ఫలితాలు అనేటువంటివి అయితే రిలీజ్ కావడం జరిగింది నిన్న. ఖచ్చితంగా సీటెట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి టీచర్ ఉద్యోగానికి సంబంధించి అంటే ఎన్విఎస్ కానీ కేవీఎస్ కానీ సైనిక్ స్కూల్ కానీ ఇవన్నీ ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా సీటెట్ అనేటువంటిది మ్యాండేటరీగా అడుగుతారు. కాబట్టి ఇప్పుడు క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా సీటెట్కి సంబంధించిన హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి రిజల్ట్కి సంబంధించిన కాపీని భద్రపరచుకోండి. అది సీటెట్ అయినా టెట్ అయినా దానికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది లైఫ్ టైం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు భద్రపరచుకోండి. ఎందుకంటే నాకు చాలా కాల్స్ వస్తాయి. నేను రెండు వేల పంతొమ్మిదిలో సీటెట్ అనేటువంటిది క్వాలిఫై అయ్యాను, కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి డీటెయిల్స్ నా దగ్గర లేవు, ఎట్లా కనుక్కోవాలి అనేటువంటి అంశంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అంశాలు మీరు భద్రపరచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అతి త్వరలో మనకు కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్విఎస్ కేవీఎస్ నోటిఫికేషన్లు కూడా రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. స్కాలర్షిప్ మెరిట్ లిస్ట్ అనేటువంటి రిలీజ్ కావడం జరిగిందండి. National means cum merit scholarship అనేటువంటిది గతంలో దీనికి సంబంధించి రెగ్యులర్గా వీడియోస్ అనేటువంటివి అందించాను. ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు గత ఏడాది నవంబర్ ఇరవై ఇరవై నాలుగున అయితే పరీక్ష నిర్వహించారు. దానికి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ అయింది. అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్లకు ప్రభుత్వము డబ్బులు అనేటువంటిది చెల్లిస్తుంది కాబట్టి తెలివైనటువంటి విద్యార్థులకు చేయూతనిస్తుంది కాబట్టి ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత వివిధ రకాల కళాశాలలో చదువుతున్నటువంటి వాళ్ళు స్కాలర్షిప్ కోసం అయితే రకరకాల కోర్సులు చేస్తున్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి మనం ఈ పాస్ ద్వారా స్కాలర్షిప్ అనేటువంటిది అప్లై చేసుకుంటాం. దానికి సంబంధించినటువంటి తేదీ అనేటువంటిది పొడిగించారు, మార్చి ముప్పై ఒకటి వరకు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దాని తర్వాత చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి అంశం కనుక చూసుకుంటే మే నుంచి కొత్త ఉద్యోగ ప్రకటనలు అనేటువంటిది నిన్న ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీన్ని డిఎస్సి కూడా ఆపాదించుకొని ఇక డిఎస్సి కూడా అప్పుడే వస్తుందేమో, ఇక టెట్ అయిపోయింది, ఇక రిలాక్స్ అవు రిలాక్స్ అవుదాము అనుకుంటున్నారు చాలామంది. ఇంకా కొంతమంది అరే అప్పుడు నోటిఫికేషన్ అంటే ఇంకెప్పుడు అవుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో అని ఇబ్బంది పడుతున్నారు. అయితే నిన్న వచ్చినటువంటి ఈ ఆర్టికల్ అనేటువంటిది టీజీపీఎస్సికి సంబంధించి మాత్రమే ఆ చైర్మన్ గారు, టీజీపీఎస్సికి సంబంధించిన చైర్మన్ బుర్రా వెంకటేశం గారు అయితే చెప్పడం జరిగింది. దీన్ని అనవసరంగా మీరు డిఎస్సికి ఆపాదించుకోకండి. ఈ డిఎస్సికి ఆపాదించుకుంటే కనుక మీరు ఇబ్బంది పడతారు, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మే నుంచి కొత్త ఉద్యోగ ప్రకటనలు అనేటువంటిది కేవలం టీజీపీఎస్సికి సంబంధించి, ఎందుకంటే గ్రూప్ టూకు సంబంధించినటువంటి తుది ప్రక్రియ ఇంకా కంప్లీట్ కాలేదు, గ్రూప్ త్రీ అనేటువంటిది ఉన్నది, చాలా రకాల ఎగ్జామ్స్ అనేటువంటివి టీజీపీఎస్సి అనేటువంటిది నిర్వహించింది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ప్రాసెస్ అంతా కంప్లీట్ కావాలంటే ఖచ్చితంగా మే వరకు టైం అనేటువంటిది పడుతుంది. ఆ నేపథ్యంలో టీజీపీఎస్సి నుంచి వెలువడేటువంటి నోటిఫికేషన్లు అనేటువంటివి మాత్రం ఖచ్చితంగా మే నుంచి అయితే రిలీజ్ అవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే బుర్రా వెంకటేశం గారు అయితే చెప్పడం జరిగింది. అది డిఎస్సికి సంబంధం లేదు. డిఎస్సి అనేటువంటిది separate board, director of school education అనేటువంటిది కండక్ట్ చేస్తుంది. దానికి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సపరేట్ బోర్డు ఉంటుంది. ఆల్రెడీ ఖాళీల సేకరణ కూడా దాదాపుగా జరిగే ఉంటుంది. గతంలోనే మమ్మల్ని చాలా స్కూల్స్లో ఉన్నటువంటి స్ట్రెంత్ ఎంత, క్యాడర్ స్ట్రెంత్ ఎంత, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ రకమైనటువంటి అన్ని అంశాలని కనుక్కున్నారు. ఖాళీలు కూడా సేకరణ అనేటువంటిది జరిగింది. దానిపైన ఒక డిసైడ్ అనేటువంటిది మనకు అంటే దానిపైన డిసిషన్ అనేటువంటిది గవర్నమెంట్ ఆల్రెడీ తీసుకున్నది. ఎందుకంటే ఉద్యోగ నోటిఫికేషన్లో భాగంగా కొత్త సంవత్సరంలో ముందుగా మనకు వచ్చేటువంటిది డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి అంశాన్ని గతంలో పలుమార్లు మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి చూసాము. కాబట్టి ఒకవేళ ఫిబ్రవరిలో ఏదైనా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అనేటువంటిది ఉన్నది కాబట్టి అదేదైనా లేట్ అయినా కూడా ఖచ్చితంగా మార్చి వరకు అయితే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉండడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. అయితే ఫిబ్రవరిలో ఉండదని నేను చెప్పట్లేదు, క్యాలెండర్ ప్రకారంగా ఉండడానికి కూడా మనకు అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అనవసరంగా మే వరకు డిఎస్సి పోతుందని మీరు ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఈ రకమైనటువంటి అంశం వల్ల చాలామంది ఎక్కడ ఇబ్బంది పడతారంటే ఆల్రెడీ మీరు టెట్కు చదువుకున్నారు, ఇక మే నుంచి నోటిఫికేషన్ అంటే నెగ్లెక్ట్ చేస్తారు, మళ్ళీ సబ్జెక్ట్ అంతా పోతుంది. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ని మీరు కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లాంగ్ టర్మ్గా మీరు ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్నల సరళి కూడా ఒక్కో సెషన్లో ఒక్కో రకంగా ఉంటుంది. పేపర్ వన్కి సంబంధించి ఎగ్జాంపుల్గా మాట్లాడుకుంటే మనకు మొదటి రోజు జరిగినటువంటి రెండు సెషన్లో ఇక అప్ టు ఎయిత్ క్లాస్ లోపే మనకు ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. వచ్చిన ఒకటి రెండు క్వశ్చన్లు మనకు నైన్త్ టెన్త్ నుంచి అయితే వచ్చినాయి.
దాని తర్వాత రెండో రోజు ఉదయం జరిగినటువంటి సెషన్లో కనుక చూసుకుంటే ఈవీఎస్ పరంగా చాలామంది ఇబ్బంది పడ్డారు. కొన్ని క్వశ్చన్లు డైరెక్ట్ వచ్చినా కూడా మిగిలినటువంటి ప్రశ్నలు కనుక చూసుకుంటే నైన్త్ టెన్త్ నుంచి అయితే రావడం జరిగింది, అక్కడ ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. కాబట్టి మనము జాబ్ సాధించాలి అంటే మన ముందు డిఎస్సి అంటే బండెడ్ సిలబస్ అనేటువంటిది ఉన్నది, దాన్ని కంప్లీట్ చేయాలి. అంటే ఒకవేళ ఇప్పుడే ఎగ్జామ్ పెడితే మీరు సిద్ధంగా ఉన్నారా అనేటువంటి అంశాన్ని మీకు మీరు ఒకసారి ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే గతంలో ఇలాంటి వీడియోస్ అనేటువంటివి రెగ్యులర్గా నేను అందించాను. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థుల మైండ్లోకి చేరనీయకుండా చూసుకునేటువంటి అంశం పైన నేను ఎక్కువ ఫోకస్ చేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా మీరు డిఎస్సిలో జాబ్ సాధించాలి అనుకుంటున్నారు కాబట్టి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం మీద కాకుండా సిలబస్ అనేటువంటిది మీరు ఎంతవరకు కంప్లీట్ చేశారు, ఎంతవరకు రివిజన్ చేశారు, ఎన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేశారు, మీరు చేసినటువంటి తప్పుల్ని రెక్టిఫై చేసుకొని ఒక నోట్బుక్లో రాసుకొని వాటిని మళ్ళీ చేయకుండా చూస్తున్నారా అనేటువంటి అంశం పైన మీరు ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకు డిఎస్సిలో కనుక చూసుకుంటే జీకే, కరెంట్ అఫైర్స్ ఈ రకమైనటువంటి సముద్రాలు ఉంటాయి. దాని తర్వాత పిఐ బుక్ అనేటువంటిది ఎంత దొడ్డు ఉంటుందో ఒకసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని మనం చదవాలి. ఇవన్నీ మనకు అప్ టు టెన్త్ వరకు, ఇంతకు ముందు అంటే ఎయిత్ వరకు చదివినరు టెట్కు సంబంధించి అయితే, అయినా కూడా నైన్త్ టెన్త్ నుంచి కొన్ని సెషన్లో ప్రశ్నలు అనేటువంటి వచ్చినాయి. ఇప్పుడు మనం టెన్త్ వరకు అంటే ఫిజిక్స్ సంబంధించిన అంశాలు ఉంటాయి, చాలా రకాల అంశాలు అనేటువంటివి ఉంటాయి. అంత సులభమైనటువంటి సిలబస్ కాదు, బండెడ్ సిలబస్ అనేటువంటిది ఉన్నది. అది మనం కంప్లీట్ చేయాలంటే ఎంత టైం పడుతుంది, ఆ రకంగా మీరు అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కంటిన్యూ చేస్తేనే మీరు గెటాన్ అవ్వగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ టెట్ వస్తుందా లేదా అని చూస్తూనే ఉన్నారు, రానే వచ్చింది, షెడ్యూల్ ఇచ్చిండ్రు, ఎగ్జామ్స్ అయిపోతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లకు పెద్దగా టైం అనేటువంటిది ఉండే అవకాశం అనేటువంటిది లేదు. కాబట్టి ఒకటి రెండు రోజులు రెస్ట్ తీసుకోండి. ఎగ్జామ్ అయిపోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ మొదలు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి యుద్ధం అనేటువంటిది. కాబట్టి ఉద్యోగాలు సాధించాలంటే నోటిఫికేషన్ల కోసం కాదు, సిలబస్ ప్రకారంగా మనం కంప్లీట్ చేసామా అన్ని అంశాలను లేదా అనేటువంటి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక లేదు ఆ నోటిఫికేషన్లు ఇప్పుడు రావు, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు అంటున్నారు, అది ఇది అంటున్నారు, ఏదో రిటైర్మెంట్ అంటున్నారు, ఇవన్నీ మాకే కావాలి మేమేం పెట్టుకుంటాము అంటే అది మీ ఇష్టం అండి. దాని తర్వాత ఎవరు ఏం చేయలేదు. మళ్ళీ నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఇక మళ్ళీ అంటారండి, మొదలు పెడతారు, అయ్యో నాకు మాకు ఇంకో నెల ఉంటే సరిపోతుందో, నెల ఉంటే మంచిగుంటేమో, ఇంకో రెండు నెలలు ఉంటే మంచిగా ఉంటుందేమో అని ఆ రకంగా మళ్ళీ పోస్ట్ పోన్ ఉద్యమాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి అంశాలన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. పాయింట్ వన్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఇప్పుడు మళ్ళీ టెట్లు రాయాలి, మళ్ళీ డిఎస్సి రాయాలి, క్వశ్చన్ పేపర్ ఎట్లొస్తుందో తెలియదు. అలాంటి అంశాలన్నీ మన ముందరున్నాయి. కాబట్టి ఇవన్నిటి గురించి మనం ఆలోచిస్తే ఏమవుతుందో మీకు మీరే ఆలోచించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది నిన్న మొన్న మనకు చూసినటువంటి ఆర్టికల్ మాత్రం అది కేవలం టీజీపీఎస్సికి సంబంధించి డిఎస్సికి సంబంధించి అయితే కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ టెట్ రాసేటువంటి వాళ్ళు పేపర్ టూ వాళ్ళు అయితే నైన్త్ టెన్త్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
పేపర్ వన్ వాళ్ళు అయితే మనకు ఎయిత్ వరకు సరిపోతుంది. కానీ కొన్ని ప్రశ్నలు అనేటువంటి మనకు నైన్త్ టెన్త్ నుంచి అడిగినారు కాబట్టి చదివిన వాళ్ళు ఉంటే కనుక ఇక ఈరోజు ఉంది పేపర్ వన్కి సంబంధించి, నెక్స్ట్ పదిహేను పదహారుకు ఉన్నట్టున్నది. కొన్ని చదివినటువంటి అంశాలను అయితేనేమో చదవండి, ఇక లేకపోతే మాత్రం ఇప్పుడు చదివేటువంటి టైం అనేటువంటిది లేదు. అనవసరంగా వాటి జోలికి వెళ్ళేసి ఇబ్బంది పడకండి. ఎయిత్ వరకు చదివినా కూడా మంచి స్కోర్ సాధించడానికైతే అవకాశం అనేటువంటిది ఉన్నది, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఇంకా సీడీపీఓకి సంబంధించిన ప్రాథమిక కీ అనేటువంటిది నిన్నైతే విడుదల కావడం జరిగింది. అదేవిధంగా టీబీపీఓకి సంబంధించిన ప్రాథమిక జాబితా కూడా విడుదలైంది. అంటే టీజీపీఎస్సీ ఈ ప్రక్రియలను వేగవంతం చేస్తుంది. ఆ నేపథ్యంలో మనకైతే నిన్నైతే ఆ ప్రకటన అయితే చేయడం జరిగింది. కొత్త ఏడాది కోటి ఆశలతో రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు యాభై రెండు వేల మంది నిరుద్యోగులు ప్రభుత్వ కొలువులు నియామక పత్రాలు అయితే అందుకున్నారు. వివిధ రకాల ఉద్యోగ నియామక ప్రక్రియలో ముఖ్యమంత్రి ఏర్పాటు చేసినటువంటి సభల్లో టీచర్, పోలీస్, గురుకుల, గ్రూప్ ఫోరు తదితరాల్లో నిరుద్యోగులు ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్నారు. ఇక కోటి ఆశలతో కొత్త సంవత్సరంలోకి నిరుద్యోగులు అడుగుపెట్టారు. త్రుటిలో ఉద్యోగాలు కోల్పోయిన అభ్యర్థులు, కొత్తగా ఉద్యోగ వేటలో ఉన్నటువంటి అభ్యర్థులు జాబ్ క్యాలెండర్ పైన భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇచ్చిన తేదీల ప్రకారం కొత్త నోటిఫికేషన్స్ అనేటువంటివి జారీ చేసి మరిన్ని ఉద్యో మరిన్ని ఉద్యోగాలు నిరుద్యోగులకు కల్పించాలని, టీచర్ పోస్టులు, గురుకుల పోస్టులు, ఇతర ఉద్యోగాలు త్వరితగతిన భర్తీ చేయాలని నిరుద్యోగుల ఆకాంక్ష అంటూ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఒక లేఖ అనేటువంటిది రాయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూద్దాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడితే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉన్నది. ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉన్నది. వాటిని చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా క్వశ్చన్స్ అనేటువంటి మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి కూడా రిపీట్ అవుతున్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొన్ని టెస్టులు ఫ్రీగా ఉన్నాయి, ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అందరికీ కూడా ఫ్రీగానే అందిస్తున్నాం కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.